Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇటీవల sweet corn అనేది ప్రాచుర్యంలోకి వస్తున్న పంట. దీని వినియోగం పెరగడం మూలాన రైతులకు కూడా ఆదాయదాయకంగా ఉంది అని చెప్పుకోవాలి. కమర్షియల్ మొక్కజొన్న అయితే 110 నుంచి 120 రోజుల వరకు సమయం పట్టేది. కానీ sweet corn 73 నుంచి 75 రోజుల్లోనే కోత మొదలు పెట్టొచ్చు అనమాట. సంవత్సరానికి 3 పంటల వరకు పండించవచ్చు. ఇవాళ మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామం అభ్యుదయ రైతు కల్లం శివారెడ్డి గారితో మాట్లాడబోతున్నాం. శివారెడ్డి గారు గత 20 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు. ధరణి శుద్ధి ఇవ్వక ముందు భూముల్లో మొక్కకు కావాల్సిన పోషకాలు సరిగా అందక మొక్క చాలా బలహీనంగా ఉండిందని, ధరణి శుద్ధి వాడిన తర్వాతే కండె పచ్చగా అయ్యి మొక్క చాలా ఏపుగా పెరగగలదని చెప్పుకొచ్చారు. 20 రోజుల తేడాతోని కేవలం 2 సార్లు మాత్రమే ధరణి శుద్ధిని నేలకి ఇవ్వగానే ఇంత మార్పు వస్తుందని ఊహించలేదని ఆయన వెల్లడించారు. నిమ్మ, ములగ తదితర అన్ని కూరగాయలకు ధరణి శుద్ధి అమోఘంగా పనిచేస్తుంది అని, భూమికి ఎకరాకి 4 టక్కుల పశువుల ఎరువు ఇచ్చినంత బలాన్ని ఇవ్వగలదని ఆయన చెప్పుకొచ్చారు. ఇంతకు ముందు పొలానికి అందించిన ఎరువుల కంటే ఈసారి మొత్తంగా తగ్గించి ధరణి శుద్ధి వాడడం వల్ల అధిక మేలు జరిగిందని, సాగు ఖర్చు కూడా చాలా వరకు తగ్గాయని ఆయన హర్షం వ్యక్తం చేశారు. ఈ మొక్కజొన్న కోతలైపోయాక మరుమారు పంట వేసే ముందు ధరణి శుద్ధి నేలకు అందించాలని ఆయన బలంగా అనుకున్నట్లు రైతు చెప్పుకొచ్చారు. ఇప్పుడు మనం ఆయన అనుభవాల్ని, ఆయన పంటలో వచ్చిన వ్యత్యాసాలను రైతు శివారెడ్డి గారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
తీపి మొక్కజొన్న అనేది
సంవత్సరానికి 3 పంటలు మంచి ఆదాయం కూడా.
మీ పంటలో ఈ కండి సైజు కానీ
ప్రతి ఒక్క రైతు కూడా ఈ ధరణి శుద్ధి అనేది 5 కట్టల మంది వేసిన ఇంత నీటితనం రాదు. 4 టక్కులు పెంట పోతున్నంత బలం ఇస్తుంది. 60 ఏళ్ళ దగ్గర నుంచి 70 ఏళ్ళు దాకా ఉంటున్నారు.
76 రోజులకి ఇరవాలి, 66 రోజులకి ఇచ్చాము ఈ వాడతాను.
మొక్కజొన్నలో స్వల్పకాలంలో చేతికొచ్చే పంటగా బేబీ corn తర్వాత తీపి మొక్కజొన్న అత్యంత ప్రాచుర్యం పొందుతోంది. ఇటీవల కాలంలో sweet corn చాట్ల వినియోగంలోనూ అలాగే వివిధ ఆహార ఉత్పత్తుల తయారీలో అధికంగా ఉపయోగించడం, మాల్స్లో దీని వినియోగం పెరుగుతూ ఉండటంతో రైతులకు సైతం కాసుల పంట పండిస్తోంది ఈ పంట. అధిక పోషక విలువలు, అధిక మాంసకృతులు కలిగిన ఈ పంట సాగులో రైతులు లాభాల దిశగా ముందడుగు వేస్తూ ఉన్నారు. సాధారణంగా కమర్షియల్ మొక్కజొన్న చేతికి రావాలంటే 110 నుంచి 120 రోజుల సమయం పడుతుంది. అయితే ఈ తీపి మొక్కజొన్నను పచ్చి కండిగానే మార్కెట్ చేసే అవకాశం ఉండటంతో కేవలం 75 రోజుల్లోనే రైతుకు ఆదాయం చేతికందే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం ఉండవల్లి గ్రామంలో ఉన్నాము. ఈ ప్రాంతంలో మే నెలలో తీపి మొక్కజొన్నను విత్తుతారు. జూలై నెలలో ఈ పంటను తీసేసి తర్వాత మునగను కానీ ఉల్లిని కానీ నాటుకునే అవకాశం ఉంటుంది. ఉండవల్లి గ్రామ అభ్యుదయ రైతు కల్లం శివారెడ్డి గత 20 సంవత్సరాలుగా sweet corn సాగుతో మంచి ఫలితాలు సాధిస్తూ ఉన్నారు. ఈ ఏడాది మొట్టమొదటిసారిగా ధరణి శుద్ధిని పంటకు ఉపయోగించడం ద్వారా మంచి ఫలితాలు సాధించారు. భూమిని బలోపేతం చేయడంతో పాటు పంట ఆరోగ్యవంతమైన పెరుగుదలకు ధరణి శుద్ధి అనేది చాలా బాగా ఉపయోగపడిందని రైతు చెప్తా ఉన్నారు. ఈ తీపి మొక్కజొన్న సాగులో ఈ అభ్యుదయ రైతు అనుభవాలను ఇప్పుడు తెలుసుకుందాం. శివారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ మొక్కజొన్న పంట చూస్తే చూడముచ్చటగా ఉందండి. తీపి మొక్కజొన్న అనేది ఈ ప్రాంతంలో అధికంగా సాగు చేస్తూ ఉన్నారు. ఎందుకని దీని మీద ఆసక్తి చూపుతున్నారండి?
ఇప్పుడు ఇక్కడ ఏముందంటే పెనవాక, ఉండవల్లి, వెంకటపాలెం వరకు దాదాపు మే నెల దగ్గర నుంచి మనకి రైతులు 1 ఎకరం 2 ఎకరాలు దాదాపు 400-500 ఎకరం వేస్తారు తీపి మొక్కజొన్న. సంవత్సరం పొడుగు దీన్ని మనం పండించుకోవచ్చు.
సాధారణంగా ఈ తీపి మొక్కజొన్న అనగా బేబీ corn అనగా ఇటీవల కాలంలో మార్కెట్ డిమాండ్ పెరుగుతూ ఉంది.
బేబీ కార్న్ అంటే మనకి ఇక్కడ అలవాటు పడలేదు, కానీ sweet corn మాత్రం సంవత్సరానికి 3 పంటలు పండిద్ది. ఇది 73 రోజుల నుంచి 75 రోజుల లోపు విరుచుకోవచ్చు మనం.
కొంత శీతాకాలంలో కొంత సమయం ఎక్కువ తీసుకుంటుంది అంటారు.
ఒక మే నెల దగ్గర నుంచి మనకి మళ్ళీ మే నెల వరకు వచ్చే వరకు కూడా మనం పండించుకోవచ్చు. మనం ఇక్కడ తక్కువ అని రాజమండ్రి అయితే 3 పంటలు పండిస్తారు సంవత్సరానికి 3 పంటలు, మంచి ఆదాయం కూడా వస్తుందంట వాళ్ళకి, నిత్య ఆదాయం.
నిత్య ఆదాయం రైతుకి.
ఇది ఎకరానికి ఇప్పుడు రేటు 60,000 దగ్గర నుంచి 70,000 దాకా ఉంటున్నారు ఎకరం.
ఎకరం.
75 రోజుల పంట. ఎకరానికి మా ఒక 20,000 రూపాయలు పెట్టుబడి అయింది, 50,000 మిగులుతాయి.
మీ ప్రాంతంలో పొత్తులు చొప్పున కొంటారండి ఇది?
ఇక్కడ చేల మీద కాంట్రాక్ట్ కొంటారండి వాళ్ళే వచ్చి మారు బేరగాళ్ళు వచ్చి తీర్చుకుని వేసుకెళ్ళిపోతారు.
ఎకరానికి ఎన్ని మొక్కలు వస్తాయండి?
ఎకరానికి 15,000 దగ్గర నుంచి 12,000 దాకా వస్తాయండి స్వీట్ కాను.
అంతే.
మామూలుగా ఒత్తేసుకుంటే ఇంకో 16,000 17,000 ఉంటాయి. 12,000 అంటే కంటి బాగుంటుంది, గైరుగా వాళ్ళిద్ది బాగా వస్తుంది.
మామూలు మొక్కజొన్న, కమర్షియల్ మొక్కజొన్న అయితే 25,000 నుంచి 30,000 మొక్క వస్తుంది అంటారు.
అది వేస్తారండి. అది ఎందుకంటే గింజలు దిగుబడి వస్తుందని. అది వచ్చి మనం ఎకరానికి దాదాపు 6 కిలోలు వేస్తాం.
విత్తనం
ఇది విత్తనం ఇది 2.5 దగ్గర నుంచి 3 కిలోల లోపు వేస్తాం మనం.
కూడా చాలా చిన్నగా ఉంటుంది.
చాలా చిన్నగా ఉంటుంది.
ఎంత దూరం పెడతారండి?
ఇది మొత్తానికి ఒక అడుగు మొక్క మొక్కకి అడుగు అడుగు మాతిక వేస్తే గజ ఇటోన 18 అంగుళాలు ఒక బోతకి 18 అంగుళాలు అడుగున్నర పెట్టి వేసుకుంటే ఎకరానికి 14,000 దగ్గర నుంచి 15,000 పడతాయి మొక్కలు.
18 అంగుళాలు అంటే అడుగున్నర.
మంచి ఆదాయం వస్తుంది రైతుకి, బాగుంటుంది.
దుక్కి తయారీ దగ్గర నుంచి విత్తనం వేసే వరకు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఏముందండి, ఇది పెద్ద జాగ్రత్త ఏం కాదు. మనం ఇత్తులు వేసాం అనుకోండి, 28 28 2 కట్టలు వేసుకుంటే సరిపోద్ది బలం. తర్వాత కట్ట పటాసి వేసుకుంటే సరిపోద్ది.
అయితే మీ పంటలో ఈ కండి సైజు కానీ ఈ దిగుబడి కానీ చాలా ఆశాజనకంగా ఉంది. ఏమేమి వాడారు మీరు?
ఇది తెలిసిన అతను ఒక అతను మాకు చదువు ఉద్యోగం చేసుకుంటాడు ఆ కుర్రాడు. అతను ఏం చేశాడంటే ధరణి శుద్ధి అనేది ఒక ప్యాకెట్ తీసుకొచ్చి వేసిన తర్వాత 20 రోజులకి ఇవ్వమన్నాడండి. వాటర్లో పెట్టి ఇచ్చామండి. దానికి వాటర్లో పెట్టి బదుల్లో చిన్న మోటార్ వదిలేసి రమ్ము పోసి దాన్ని ఒక 100 లీటర్ల నీళ్ళు చిన్న పైపు వేసి నీళ్ళ ద్వారా వదిలేసాం దాన్ని.
అంటే బోధుల్లో పారించా? ఎకరానికి ఎంత ఇచ్చారు?
ఎకరానికి ప్యాకెట్ కిలో ఇచ్చామండి, కిలో. మళ్ళీ రెండోసారి 40 రోజులకు మళ్ళీ ఇంకొక కిలో ఇచ్చామండి. కిలో ఇస్తంలో కండి బాగా డమాంచి ఎరువు కట్టలు కూడా ఎకరానికి 2 కట్టలు అయితే సరిపోయింది. ధరణి శుద్ధి తలిగే ఇది ఎక్కువగా ఉందండి. నేను తీసేద్దామన్న ఉద్దేశంతో ఏక ముందర వచ్చండి.
అంటే వేయక ముందు ఎందుకని వీక్గా ఉంది మామూలుగా?
ఇది చేలో తేడా కానీ క్రిములు కానీ ఏదన్నా భూమిలో ఆహారం తక్కువ కానీ ఏదన్నా కానీ ఈ ప్యాకెట్ వేసిన తర్వాత ధరణి శుద్ధి వేసిన తర్వాత కంటి పచ్చగా బాగా నీట్గా వచ్చింది. 2 సార్లు ఇచ్చాను నేను, 20 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి. ఇది బాగా చెట్టు అయింది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ ధరణి శుద్ధి అనేది ప్రతి ఒక్క పంటకు ఇచ్చుకోవాలి.
అంటే ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల ఈ భూమి కూడా చాలా గుల్లబారుతుంది అంటారు.
అవును సార్, అవును. ప్రతి ఒక్క పంటకు కూడా మనం ఈ నిమ్మ తోటలకి, బస్తా తోటలకి, మొలక తోటలకి, ఏ పంట కూరగాయకైనా ధరణి శుద్ధి అనేది మనం ఎకరానికి 2 ప్యాకెట్లు కానీ ఇస్తే భూమి చెడదు. భూమి మనం ఎకరానికి 4 టక్కులు పెంట పోతున్నంత బలం ఇస్తుందండి. నా అనుభవం
యాక్చువల్గా ధరణి శుద్ధి అనేది లియోనార్డేట్కి ప్రతిరూపం.
అది బాగా. అవును,
దీనికి సీవీడ్ ఎక్స్ట్రాక్షన్ కూడా మిక్స్ చేయటం వల్ల ఆ పోషకాలు అనేవి మొక్క చాలా బాగా అందుతున్నాయి అంటారు.
మిర్చి చేయడం వల్ల అవును. ఇది పటాష్ కానీ ఇప్పుడు దీనికి సంబంధించిన క్రిములన్నీ దాంట్లో ఉండి బాగా చెట్టు అయ్యి మొక్కజొన్న బాగుంది. ఈ పళ్ళ తోటలో మాత్రం బాగా పనిచేసేదని నేను అనుకుంటున్నా, నా ఉద్దేశం ప్రకారం.
మొక్కజొన్నకి ఎలా ఉంది?
మొక్కజొన్న బ్రహ్మాండంగా ఉందండి. కండ ఈక ఉండకండి కూడా పచ్చగా చేను 73 రోజులు 2-3 రోజులు ఇచ్చేయాలి మనం దీన్ని.
సాధారణంగా ఈ ఎరువులు ఏమి ఇస్తారండి మీరు?
ఎరువులు దీనికి చాలా తక్కువ ఇచ్చానండి ఈ సంవత్సరం నేను.
ముందు ఎలా ఇచ్చేవారు?
ముందల అంటే ఒక కట్ట పటాసిన కట్టీరు వేసామండి. ఈ ధరణి శుద్ధి వేసిన తర్వాత 2 సార్లు ఇచ్చిన తర్వాత ఇంకేం వేయలే నేను. ఇది బాగా పని జరిగింది. ఈ ధరణి శుద్ధి ఇచ్చిన తర్వాత 2 సార్లు ఇచ్చిన తర్వాత ఇది నిగనిగలాడి చేను, ఎరువు అవసరం లేకుండా పని జరిగింది.
కనిపించలా మీకు?
బాగుంది. ఇప్పుడు కూడా ఎలా చేను పచ్చగా తగ్గిందండి, చాలా తగ్గింది.
మీ ఖర్చు పెరిగిందా తగ్గిందా అండి?
ఎకరానికి దాదాపు 2-3-4 వేలు తేడా వస్తుందండి. ఈ ధరణి శుద్ధికి 2 కట్టల మందు అనుకోండి 4,000 రూపాయలు. ఒక 100 కిలో మందుతో సరిపోయిందండి. 5 కట్టల మందు వేసిన ఇంత నీటితనం రాదు. బాగా చక్కగా పనిచేసిందండి. ధరణి శుద్ధి అనేది మన మట్టిలో కలుపుకుని అయినా చిమ్ముకోవచ్చు చేను మీద. కిలో ప్యాకెట్ అయితే ఒక 5 కిలోలు మట్టి కలుపుకుని చేనంత, లేదా 10 కిలోలు మట్టి కలుపుకొని చిమ్ముకుంటే సరిపోద్ది.
చూసుకో.
ఏదైనా సరే ఎకరానికి 2 సార్లు కనుక ధరణి శుద్ధి చిమ్ముకుంటే దుక్కులో పైరైతలకి దుక్కులో చిమ్ముకొని పైరేసుకున్నా శాస్త్రం అనిపిస్తుంది భూమికి.
ఇది చీడపీడల సమస్య ఉంటుంది కదండి, కాండం తొలిచే పురుగు అనేవి చాలా ఉంటాయి.
చీడపీడలు వచ్చే పురుగులు ఇప్పుడు మన గుళికలు ఉండే కదా సార్, నాగార్జున గుళికలు ఏమిటి అది మవ్వల్లో వేసుకుంటే సరిపోద్ది.
30 రోజులకి వేస్తారు.
వేసిన తర్వాత 30 రోజులకు ఒకసారి 2 సార్లు వేసుకుంటే సరిపోద్ది. 2 సార్లు తల మందులు వచ్చినాయి కదండి కంపెనీలు, ఇలా చాలా కంపెనీలు వచ్చినాయి కదా, కొట్టుకుంటే పని జరిగిద్ది. ఈ సంవత్సరం పురుగు కూడా చాలా తక్కువ, మనకు తక్కువ అనిపించింది ఎందుకన్నా కానీ.
సాధారణంగా మొక్కజొన్నలో ఏ సమస్యలు ఉంటాయండి?
మొక్కజొన్నలో ఎక్కువ సమస్యలు పురుగు, కండం దొరికేసే పురుగు, బొచ్చు పురుగులా పడిపోద్దండి, తినేసిద్ది.
కాండం తొలిచే పురుగు.
స్వీట్ కార్న్కి పురుగు పడింది అనుకోండి, 2-3 రోజులు మనం చూడలేదు అనుకో, కండి పనికి రాకుండా తినేసిద్ది.
అలా ఇప్పుడు గుళికలు ఎక్కువ వాడతాము. ఈ తలమందులు కంపెనీలు చాలా రకాలు వచ్చినాయి కదా, 2 సార్లు కొట్టుకుంటే ఏడు చాలా తక్కువతో ఎక్కువ ఆదాయం వచ్చింది రైతులకి. ధరణి శుద్ధి అనే మాత్రం ప్రతి ఒక్క పైరుకి మాత్రం నా అనుభవం ప్రకారం వేయాల.
నీటి తళ్ళు ఎప్పుడు ఇస్తారండి?
నీడు తళ్ళు ఎకరానికి ఈ సంవత్సరం 3 తళ్ళు 4 తళ్ళు కంటే ఎక్కువ పడలేదండి.
వర్షాలు కూడా కలిసి వచ్చాయి.
వర్షాలు బాగా కురిసినాయి కనుక 4 తళ్ళు పడినాయి.
సాధారణంగా ఈ ఉండవల్లి ప్రాంతంలో సంవత్సరానికి 3 పంటలు తీస్తామని చెప్తారు.
అవునండి,
ఈ మొక్కజొన్న మీరు మే నెలలో వేశారు, ఇప్పుడు మొక్కజొన్న తీసేస్తారు, దీంట్లో మళ్ళీ ఏ పంట వేస్తారు?
అవునండి. మళ్ళీ మొక్కజొన్న తీసి మనం కొత్తిమీర వేసుకుని, కొత్తిమీర అయిపోయిన తర్వాత మొక్కజొన్న వేసుకోవచ్చు, లేకపోతే ఉల్లిపాయ వేసుకోవచ్చు, ములకలు పెట్టుకోవచ్చు. మొక్కజొన్న వేసించాను కూడా పంటకు కూడా అన్ని కూడా మంచి బాగా గుల్లబారి నేల బాగుంటుంది.
ఓకే. ఈ ధరణిశుద్ధి వాడిన తర్వాత తేమను పట్టుకునే శక్తి కూడా పెరుగుతుంది.
తేమ పట్టిన శక్తి మొక్క కూడా బాగా వస్తుందండి. ఉల్లిపాయలు కూడా నేను ఏమనుకున్నా అంటే ధరణి శుద్ధి 2 ప్యాకెట్లు తెచ్చి మట్టిలో సిమ్మి 2 సార్లుగా దిక్కులో ఒకసారి నాటేసిన తర్వాత 20 రోజులకు ఒకసారి చిమ్ముదాం అనుకుంటున్నాను. ఆ మధ్యలో బాగా పని జరిగింది కనుక, ఎందుకంటే తక్కువ మందు కట్టలతో బాగా అది బాగా కంపెనీ మొత్తానికి బాగా తయారు చేసే అతను ఎవరన్నా కానీ
అది యాక్చువల్గా ఖనిజం అండి. దానికి సముద్రపు నాచు నుంచి తీసిన ఎక్స్ట్రాక్షన్ అనేది మిక్స్ చేసి ఉండటం వల్ల పోషకాలు అనేవి బాగా అందుతున్నాయి.
బాగా అవునండి, బాగా రైతు మాత్రం బాగా ప్రతి ఒక్క రైతు మాత్రం వాడుకుంటే మంచిది.
ఈ ప్రాంతంలో ఈ వ్యవసాయం చూస్తే చాలా అద్భుతంగా ఉందండి.
అవునండి,
ఇక్కడ 20 అడుగుల లోతులోనే నీరు పడుతుంది.
అవును,
సంవత్సరానికి 3 పంటలు తీస్తున్నారు. ఇలాంటి మొక్కజొన్న మధ్యలో వేసిన దానివల్ల మే నెలలో వేసారు అది కూడా.
అవునండి.
సో మనకి జూలై నెలలో అడ్డు లేకుండా తీసేస్తున్నారు, మళ్ళీ వేరే పంట వేసుకుంటున్నారు.
మరి ఇది మొక్కజొన్న వేసిన చేను మనకు మంచి ఆరోగ్యం అండి. చేనుకి ఆ ఏరులో ఉన్న బలం మొక్కజొన్నకి రెండో పంటకు బాగా పండిద్ది గుల్లబారి నేల.
sweet corn మార్కెటింగ్ ఎలా ఉందండి మీకు?
మార్కెట్ బాగుందండి. ఇప్పుడు మనమే వెళ్ళవసరంలా, ఎకరం 60,000 దగ్గర నుంచి 70,000 దాకా కొంటున్నారు. రైతుకి 20,000 పోయినా 40,000 రూపాయలు రైతుకి మిగులుతాయి. ఇది ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు, ఎందుకు తేలిక పంట,
అంటే మీకు విజయవాడ మార్కెట్ దగ్గరగా ఉంది.
వాళ్ళే కొంటారండి, మనకేం పర్లే.
ఇప్పుడు సొంతంగా అమ్ముకుంటే ఇంకా అధిక ధర వచ్చే అవకాశం ఉంది కదా.
వస్తుందండి. మనం సొంతంగా వేసుకెళ్తే వస్తే అంతే. సొంతంగా అంటే ఇక కత్తి నాయకుడు వెళ్ళలేడండి. కత్తి చేసేవాళ్ళు ఉండి సొంతంగా అక్కడ అమ్ముకుంటే కండి లెక్క అమ్ముకుంటే ఇంకా ఎక్కువ ఆదా వస్తుంది. కండి వచ్చి ఇవాళ 15 రూపాయలు 10 రూపాయలు మార్కెట్లో పలుకుతుంది. మనం చేలు అమ్మితే 10 రూపాయలు కూడా పడదు, 6-7 రూపాయలు పడుద్ది. అవకాశం ఉంది రైతుకి.
అవునండి, ఇవాళ 50 రూపాయలకి 5 పొత్తులు ఇస్తున్నారండి మార్కెట్లో.
5 పొత్తులు ఇస్తున్నారు. కంటి 10 రూపాయలు ఖర్చులు పోయి వస్తాయి మనకు అక్కడ. బాగుంటుందండి.
అయితే ఆ శ్రమ రైతు పడలేక.
ఆ పడలేని కనుక, పెద్ద వయసు వచ్చిన వాళ్ళు పడలేరు కనుక అనుభవం వాళ్ళు అమ్ముకుంటే రోడ్డు మీద పోసి అమ్ముకోవచ్చండి దీన్ని.
అసలు ఈ sweet corn మనకి పక్వానికి వచ్చిందని ఎలా గుర్తించాలండి?
ఇప్పుడు ఇది ఉందండి, ఈ కండి ఉంది కదా చూడండి, ఇది తయారైపోయినట్టు
గింజ కూడా చాలా చక్కగా పాలు పోసుకుంది.
చక్కగా చూడండి. ఇది ఏదన్నా కానీ చూడండి చక్కగా పైగానే ఉంది గింజ. ఈ ధరణి శుద్ధి అనేది ఇచ్చిన తర్వాత బాగా వచ్చింది అనుకుంటున్నాను నేను.
మొదట్లో విత్తనం నాణ్యత లేదని అన్నారు, అది కొంత కవర్ అయింది మీకు.
అవునండి, కొంత కవర్ అయింది. కేళీ కూడా పడిందండి. ఈ కేళీని కూడా ఈ ధరణి శుద్ధి అనేది కత్తి మనకి లైన్ చేసింది.
ఇప్పుడు సాధారణంగా sweet corn మొక్కజొన్న చేతికి రావాలంటే 75 రోజులు పడుతుంది.
అవునండి,
సాధారణ మొక్కజొన్న 120 రోజులు పడుతుంది.
అది మా కోళ్ళ మేత అండి, అది 120 రోజులు.
అదే బేబీ corn అయితే మనకి 55 నుంచి 60 రోజుల్లో పంట అయిపోతుంది మొత్తం.
బేబీ corn అయితే వాళ్ళు 52 రోజులకి 53 రోజులకి పీకి 5 స్టార్ వాటర్లు వేసుకుంటారండి దాన్ని. మనకి అది మనం రైతులు అలవాటు పళ్ళ
సాధారణంగా అలాంటి పందాలు సాగు చేసేటప్పుడు ఒక మొక్కకి 2-3 పొత్తులు వచ్చినా కూడా రైతుకు ఉపయోగమే.
ఉపయోగపడుద్ది. మార్కెట్ కత్తి ఓపిక ఉండాళ్ళు వేసుకోవచ్చు అది కూడా. ఎందుకంటే కత్తి అమ్మగలిగిన వాళ్ళు వాటికి ఎత్తుపోయి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు.
బైబ్యాక్ ఉండాలి.
అది అయితే ఎకరానికి 1,00,000 రూపాయలు పైన వస్తుంది ఆదాయం. కిలో వచ్చి నీకు 60-70 రూపాయలు మంచి రేటు ఉంటుంది.
అయితే చిన్న మొక్కగా
చిన్న ముక్కలు కట్ చేసి ఎత్తుకెళ్తారా, మంచి రేటు ఉంటుందండి అది. ఇంకా.
sweet corn మొక్కజొన్న సాగు చేసిన ఉండవల్లి గ్రామానికి చెందిన మరో రైతు దొండపాటి వెంకటేశ్వరరావు అనుభవాలను కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వెంకటేశ్వరరావు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మొక్కజొన్న sweet corn సాగు చేస్తున్నారు కదా, ఎలా ఉంది మీకు?
బాగానే ఉందండి. ఇది
ఏంటి ప్రతి సంవత్సరం వేస్తారా?
వేట వేస్తూ ఉంటాం,
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
ఒక ఎకరమే.
ఎకరం వేశారు. ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది. ధరణి శుద్ధి వాడతానా, దిగుబడి బాగా వచ్చింది.
పైన ఏం స్ప్రే చేశారు మీరు? నానో
నానా గోల్డ్ చేసాం,
ధరణి శుద్ధి ఎన్నిసార్లు ఇచ్చారు మొక్కజొన్నకి?
ఒకసారి ఇచ్చాం. అది మటుకు ఒకసారి కొట్టాం, అది కూడా బాగా పనిచేసింది.
నానో గోల్డ్ ఎంత స్ప్రే చేశారు ఎకరానికి?
ఎకరానికి అర లీటరు
లీటర్ కొట్టేశారా?
లీటర్ కొట్టేసాం, బాగుంది.
ధరణి శుద్ధి ఎంత ఇచ్చారు?
కేజీ అది కూడా నెలంబడి పనిచేసింది.
మీ పనిచేసింది. అంటే ఏ విధమైన మార్పు గమనించారు ధరణి శుద్ధి చేసిన తర్వాత?
ఒక కండి సైనింగ్ బాగా పొడుగు వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది.
మే నెలలో వేశారండి మీరు కూడా?
మే నెల 9వ తారీఖు వేసాం,
ఆల్రెడీ మీరు కోసేసినట్టున్నారు పంట కూడా.
అయిపోయింది. ధరణి శుద్ధి వాడతానా, 10 రోజులు ముందు వచ్చింది. అది నానా గోల్డ్ పై చేస్తానా 10 రోజుల ముందు, లేకపోతే 76 రోజులకి ఇరవాలి, 66 రోజులకి ఇచ్చాం. ఈ వాడతానా బాగా కట్టింది, దిగుబడి బాగా వచ్చింది.
గింజ కట్టిందంటారు బాగా.
10 అయితే వాడుకుంటేనే మంచిది. ఇది 10 రోజుల ముందు వచ్చింది, దిగుబడి బాగుంటుంది.
సో ఈ తీపి మొక్కజొన్న సాగు అనేది ప్రతి రైతుకు లాభదాయకంగా ఉందని, అలాగే నూతనంగా అందుబాటులోకి వచ్చిన ఈ నానో గోల్డ్, ధరణి శుద్ధి వంటి ఆర్గానిక్ ఎరువుల వల్ల పంట దిగుబడి అలాగే రాబడి కూడా ఆశాజనకంగా ఉందని, తక్కువ ఖర్చుతో మంచి ఫలితాలు సాధించే దిశగా తమ సాగులో ముందడుగు వేయగలుగుతున్నామని ఈ ప్రాంత రైతులు చెప్తున్నారు. అలాగే ప్రతి రైతుకు ఈ sweet corn సాగు అనేది అత్యంత లాభదాయకమని ఈ ప్రాంత రైతుల యొక్క అనుభవం నిరూపిస్తూ ఉంది.
విన్నారు కదండి ఆయన పంటలో ధరణి శుద్ధి చేసిన అద్భుతాలు. మీ పంటలో కూడా ఇలాంటి అద్భుతాలే కావాలనుకుంటే మర్చిపోకుండా ఆర్డర్ చేయండి. మర్చిపోకుండా కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ని. రెగ్యులర్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.